మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో బాలసముద్రం తీరాన వెలిసిన పవిత్రమైన లక్ష్మీనరసింహస్వామి దేవాలయం అభివృద్ధిపై స్థానిక నాయకుల దృష్టి మరింతగా కేంద్రీకృతమవుతుంది. ఆలయ అభివృద్ధి కోసం ముందుకు వచ్చిన నాలుగో వార్డు మాజీ కౌన్సిలర్, ప్రముఖ పారిశ్రామికవేత్త గజవాడ నాగరాజు స్వామివారి సేవలు ప్రతిరోజు వైభవంగా సాగాలన్న సంకల్పంతో ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. వెంకటేశ్వర స్వామి ఆలయ అర్చకులు స్వామివారికి నిత్య విశేష పూజలు, ధూపదీప నైవేద్యాలు మరియు ప్రత్యేక అర్చన సేవలు నిర్వహించేలా తగిన సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని గజవాడ నాగరాజు స్పష్టం చేశారు. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం రామాయంపేట పట్టణ ఆధ్యాత్మిక శక్తి కేంద్రమని, ఇక్కడ ప్రతిరోజు స్వామివారికి నిత్య విశేష పూజలు కొనసాగాలంటే అర్చకులు కావాల్సిన సహాయం అందించాలని, స్వామివారి పూజలు తగ్గకుండా, ఆగకుండా, ఆలయ వైభవం తగ్గకుండా ఉండేందుకు దాతలు ముందుకు రావాలని, మన గ్రామ పట్టణ అభివృద్ధి స్వామి ఆశీస్సులపై ఆధారపడి ఉందన్నారు. ఆలయాన్ని నిర్లక్ష్యం చేయకూడదని, పూర్వవైభవం తీసుకురావడానికి అందరూ చేతులు కలపాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించగా, కాంగ్రెస్ పార్టీ నాయకులు సరాఫ్ యాదగిరి, సుంకోచి దామోదర్, సుందర్ సింగ్, సరాఫ్ శ్యామ్, బొర్ర అనిల్ కుమార్, చింతల యాదగిరి, చింతల స్వామి, దేవున్ రంజిత్, శ్రీధర్ రెడ్డి, చిలకస్వామి తదితరులు పాల్గొన్నారు. దాతల సహకారం అందితే బాలసముద్రం తీరాన వెలిసిన ఈ పవిత్ర క్షేత్రం మరింత అభివృద్ధి చెందుతుందని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. TSG news, Ramayampet.
వ్యక్తి రాయల్ రామాయంపేట గ్రూప్ తయారు చేసి కొంచెం మొన్న గ్రూప్ లో కూడా పెట్టడం జరిగింది. దీనికి బాగా స్పందన ఉన్నది. ఎందుకంటే ఈ రోజు ఇక్కడ రామాయంపేట అభివృద్ధి చెందాలంటే మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, ఎలాంటి ట్రాఫిక్ డిస్టర్బెన్స్ లేకుండా గుట్టలలో ఉన్న దేవునికి మనం ఖచ్చితంగా ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు కాబట్టి నరసింహస్వామి టెంపుల్ కూడా ఈ రోజు నేను 2012లో ఇక్కడ మొక్కుకున్నా. 2012 నుంచి మనం ఎన్నో బిజినెస్లలో ఆటుపోటు జరిగినా ఈ రోజు ఈ విధంగా నిలవడం నా యొక్క వ్యక్తిగతంగా ఆ యొక్క నరసింహస్వామి యొక్క అనుగ్రహంతో మనం ఈ రోజు మార్కెట్లో ఉన్నాం. దీనికి మనం ఖచ్చితంగా కట్టుబడి ఈ రోజు పంతులు గారిని కోరడం జరిగింది. ఏంటంటే ఇక్కడ రోజు దీపము ధూప నైవేద్యం జరగాలని చెప్పి కోరడం జరిగింది మా పెద్దల సమక్షంలో. పంతులు గారు కూడా అదే విధంగా సానుకూలించి రేపటి నుంచే ధూప దీప నైవేద్యాలు జరపమని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. దీనికి ముఖ్యంగా మరియు పంతులు గారు కూడా చెప్పడం జరిగింది పెద్దలు, ఎందుకంటే మన గౌరవ ఎమ్మెల్యే గారు మరియు మాజీ ఎమ్మెల్యే మన మైనంపల్లి హనుమంతన్న మరియు రోహిత్ సార్ కూడా ఒకరోజు మీరంతా ఫ్యామిలీ తోటి వాళ్ళు పంతులు వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీకి ఒప్పించి మెప్పిస్తాడు అన్నగా చెప్తాడు, మీకు అయ్యేది వాళ్ళకి చెప్పుకోరని చెప్పి కూడా చెప్పడం జరిగింది. తొందరనే ఇక్కడ మన గౌరవ ఎమ్మెల్యే గారిని పిలిచి, మైనంపల్లి హనుమంత గారిని పిలిచి ఇక్కడ అభివృద్ధి కోసం మరి మాట్లాడడం ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని రామంపేటకు ఈ గుడి అభివృద్ధి చెందాలని చెప్పి కోరున్నాం. జై లక్ష్మీ నరసింహస్వామి.
మరియు రామాయంపేట పట్టణ మరి భక్తులకు మరియు ప్రముఖులకు అందరికీ తెలియజేయడం ఏమనగా, మరి గౌరవ మా మిత్రుడు నాగరాజ్ సేట్ గారు ఇంతకుముందే గంట క్రితమే ఫోన్ చేసి, అన్న, ఈ లక్ష్మీనరసింహ స్వామిని మన పునరుద్ధరణ చేద్దాం, ఈ టెంపుల్ను, ఈ గ్రామానికి మన పట్టణానికి నైరుతి భాగం ఉంది. గతంలో కూడా మాధవానంద సరస్వతి వచ్చేసి మన ఈ గ్రామానికి కొద్దిగా అరిష్టం ఉంది, డెవలప్మెంట్లో కొద్దిగా వెనుకంజ వేస్తున్నాం. ఈ స్వామిని మనం వైభవంగా మంచి గత వైభవాన్ని పునరుద్ధరణ ఉద్దేశంతో మరి ఆయన కోరిక మేరకు కూడా ఈ రోజు భక్తులందరూ పిలుపు మేరకు చాలా మంది రావడం జరిగింది. రేపటి నుంచి కూడా ఇక్కడనే దీపదీప నైవేద్యం కూడా మరి పంతులు గారికి చెప్పడం జరిగింది. త్వరలో మరియు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి ఈ గుడిని పునరుద్ధరించడానికి నా వంతు సహాయశక్తులు కృషి చేస్తానని, ఆర్థికంగా కూడా నేను ఈ కమిటీకి డబ్బులు కూడా చెల్లిస్తానని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.